సీఎం కప్ క్రీడా పోటీలలో భాగంగా మండల కేంద్రమైన కొల్చారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండవ రోజు కోకో పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో మహిళలు విభాగంలో రంగంపేట ఉన్నత పాఠశాల జట్టు మొదటి స్థానం సాధించగా, హంసాన్పల్లి జట్టు రెండవ స్థానంలో నిలిచింది. బాలుర విభాగంలో కొల్చారం జట్టు మొదటి స్థానంలో నిలవగా, కృష్ణాపూర్ జట్టు రెండవ స్థానంలో నిలిచింది. ఈ యొక్క కార్యక్రమంలో ఎంపీడీఓ కృష్ణవేణి, ఎంఈఓ సత్యనారాయణ, పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీధర్, పీఈటీలు ప్రతాప్ సింగ్, శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇయ్య పోరాడు. కొల్చారం సపోర్ట్ చేయ మన మండలి అన్ని మండలికి ఆడు తాడు మీద నడుస్తున్నారా ఇంట్లో పోతుండు. ఆడు ఎట్లా మారిండ్రో గంత గంతలో.
అరే ఆడు పక్క ఉన్నాను భారీ కానీ సపోర్ట్ ఇస్తుంది.
కుదురా పుండుంది.
నడువు.
అరే చేతి వదిరా.
అన్న మొత్తం
అరే పోడు, అరే ఓ ఇగో ఇగో ఇది అదేనారా నువ్వు ఇచ్చిన ఇదేనా? అరే నాకు ఓడిచిన చేతి.
ఏ నాయన.
దా దా దా. అట్లా జాగ్రత్త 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 జాగ్రత్త. ఆయన కూడా ఆడ గట్ల చేసిన కన్ఫ్యూజ్ కదా.
ట్రైన్ కట్టేసి దీన్ని.